హలో అండి, లూజ్ క్లాత్తోని బ్లౌజ్ స్టిచ్ చేసినప్పుడు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పర్ఫెక్ట్గా అద్దినట్టుగా రావాలి, ముడతలు రావద్దు అని అనుకున్నప్పుడు బ్లౌజ్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది చూద్దాం. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం అయితే నేను కట్ చేసి పెట్టేసినాను. దీని యొక్క లింక్ డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను, ఒకసారి అవసరం ఉన్న వాళ్ళు చెక్ చేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కట్ చేయాలి అంటే మనకి రెండు మెథడ్స్ తెలిసి ఉండాలి. ఒకటి స్ట్రైట్ కట్ బ్లౌజ్, ఇంకోటి క్రాస్ కట్. ఇప్పుడు మనం కట్ చేయాల్సింది cross cut. So cross cut cut చేయడానికంటే ముందు ఫస్ట్ డిఫరెన్స్ ఏంటో చూద్దాం. ఇప్పుడు ఈ బొద్దు పార్ట్ ఉంది కదా, ఈ బొద్దు పార్ట్కి ఈ వెనకాల భాగం ఇలా స్ట్రైట్గా పెట్టేసినాం అనుకోండి, దీన్ని మనం స్ట్రైట్ కట్ బ్లౌజ్ అంటాం. లేదు మనం క్రాస్ కట్ బ్లౌజ్ కావాలి అని అనుకుంటే ఇప్పుడు ఇక్కడ ఉంది కదా, ఈ నెక్ లైన్ వచ్చేసి ఈ బొద్దు పాట దగ్గర పెట్టేసుకొని ఇలా క్రాస్లో తీసేసుకున్నాం అనుకోండి, దీన్ని క్రాస్ కట్ బ్లౌజ్ అంటాం. ఇప్పుడు ఈ విధంగా పెట్టేసుకొని సేమ్ యాజ్ it ఈస్గా అవుట్లైన్ బార్డర్ అయితే వేసేసుకుందాం. ఇప్పుడు చూడండి, సేమ్ యాజ్ it ఈస్గా బ్లౌజ్ యొక్క వెనకాల భాగం ఏ విధంగా ఉందో సేమ్ అదే విధంగా అయితే మార్కింగ్ పెట్టేసుకున్నాం. ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకున్న తర్వాత ఫస్ట్ మనం చేయాల్సింది ఏంటి అంటే బ్లౌజ్ యొక్క ఫ్రంట్ నెక్ మార్కింగ్ చేసేసుకోవాలి. ఎందుకంటే వెనకాల ఎక్కువ ఉండి ముందు తక్కువ ఉంటుంది కదా, అందుకోసం ఇక్కడ మార్క్ చేసుకోలేదు. ఇక్కడ షోల్డర్ యొక్క కుట్టు ఉంది కదా, ఈ షోల్డర్ కుట్టు కింది లైన్ పైన పెట్టేసుకోండి. కింది లైన్ పైన పెట్టేసుకొని హుక్స్ పట్టి వరకు ఎట్లా తీసుకోవాలి, ఇట్లా గుంజి పట్టిని తీసుకోవాలంటే ఆ విధంగా అయితే తీసేసుకోవద్దు, ఇట్లా కొంచెం రౌండ్గా పట్టేసి తీసేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఈ విధంగా పట్టేసినప్పుడు మనకి ఏంటి షేప్ అనేది పర్ఫెక్ట్గా కనబడుతుంది. ఇక్కడ చూడండి, ఈ విధంగా తీసేసుకొని ఇక్కడ వరకు తీసేసుకోవాలి, స్టార్టింగ్ వరకు. ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకు మార్క్ చేసేసుకొని దీనికంటే ఒక పావించు పైకి తీసేసుకోవాలి. ఒకవేళ మీరు కాజా పట్టి తీసేసుకున్నారనుకోండి, కాజా పట్టి తీసేసుకున్నప్పుడు ఈ కాజా స్టిచ్ చేసింది ఈ లైన్ పైకి ఉండే విధంగా తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఒక స్క్వేర్ బాక్స్ లాగా మార్క్ చేసేసుకోవాలి. ఇక్కడ ఈ విధంగా స్క్వేర్ బాక్స్ ఫామ్ అయిన తర్వాత ఇక్కడ కార్నర్ దగ్గర నుండి 1.5 ఇంచ్ తీసేసుకోండి. అదే బ్యాక్ సైడ్ ఏం చేయాలి, కింది నుండి 2 ఇంచులకి తీసేసుకోవాలి. తీసేసుకొని ఇక్కడ పావించి ఎక్కువ తీసేసుకోవాలి. ఈ విధంగా ఎందుకు తీసేసుకోవాలి అంటే మనకి నెక్ అనేది పర్ఫెక్ట్ యూ షేప్ లాగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇక్కడ నుండి ఇక్కడ క్రాస్లోనే లైన్ తీసేసుకోండి. ఇక్కడ ఎక్కువ తీసేసుకున్నాం కదా అని స్ట్రైట్గా లైన్ తీసుకోకండి. ఈ విధంగా తీసేసుకొని ఈ ప్లేస్లో రౌండ్గా మార్క్ చేసుకుంటే మీకు నెక్ అనేది పర్ఫెక్ట్ యూ షేప్ లాగా వచ్చేస్తుంది. ఒకవేళ మీరు ఇక్కడ ఎక్స్ట్రా తీసేసుకోలేదు అనుకోండి, ఇట్లా గుంజి పట్టేసినట్టుగా అటు వి షేప్ కాకుండా యూ షేప్ కాకుండా వచ్చేస్తుంది. అదే ఈ విధంగా తీసేసుకుంటే మీకు పర్ఫెక్ట్ ఇట్లా యూ షేప్ లాగా కనబడుతుంది. ఇది మనం తీసేసుకున్న ఫస్ట్ పాయింట్ బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో. నెక్స్ట్ చంక భాగంలో, మరి చంక భాగంలో ఏం చేయాలి అని అంటే చంక భాగంలో మనం లోతు తీయాలి. లోతు ఏ విధంగా తీయాలి అని అంటే ఫస్ట్ ఈ విధంగా ఒక బాక్స్ లాగా మార్క్ చేసేసుకోండి. ఈ విధంగా బాక్స్ లాగా మార్క్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ కార్నర్ ఉంది కదా, ఈ కార్నర్ దగ్గర ఒక లైన్ డ్రా చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఇక్కడ నేను పర్ఫెక్ట్ మెథడ్ చెప్తాను చూడండి, కన్ఫ్యూజన్ కాకుండా చూడండి. ఇప్పుడు ఇక్కడ నుండి ఇక్కడికి ఎంత ఉంది, 1 ఇంచ్ వరకు మార్కింగ్ పెట్టేసుకోండి. తీసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుండి ఇక్కడికి ఎంత ఉంది, పావుతక్కువ 3 ఇంచులు. సేమ్ అదే పావుతక్కువ 3 ఇంచులు ఇటు సైడ్ కూడా మార్కింగ్ పెట్టేసుకోండి. తీసేసుకున్న తర్వాత ఇక్కడ ఒక పావించి ఇటు ఎక్స్ట్రా తీసేసుకోండి. తీసేసుకొని ఇక్కడ నుండి ఇక్కడికి క్రాస్గా మార్క్ చేసేసుకోండి. ఇదేంటి అంటే ఇంకా పర్ఫెక్ట్ మెథడ్, ఓకేనా. ఈ విధంగా తీసేసుకోండి. ఇప్పుడు ఇది ఇక్కడ వరకు ఉంది కదా, దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ కిందికి డౌన్ చేసేసుకోండి. తీసేసుకోండి. ఇప్పుడు ఈ 1 ఇంచ్ వరకు ఏం మాత్రం కట్ చేయకుండా ఈ విధంగా లైన్ డ్రా చేసేసుకోండి. తీసేసుకొని ఈ పాయింట్ కలిపేసేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ నుండి మళ్ళీ ఈ పాయింట్ కలపండి. ఇప్పుడు ఈ పాయింట్ కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పింక్ లైన్ ఉందా, ఈ పింక్ లైన్ దగ్గర నుండి ఇదిగోండి ఈ విధంగా మ్యాచ్ చేసేసుకోవాలి. అప్పుడు మనకి చంకా భాగంలో అసలు ముడత అనేది రాకుండా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఓకే, ఇది మన పర్ఫెక్ట్ చంక భాగం గురించి. నెక్స్ట్ బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ మార్క్ చేసేసుకోవాలి అంటే మనము కొలతలతోనే మార్క్ చేసేసుకోవచ్చు, కొలత బ్లౌజ్తోనే మార్కింగ్ చేసేసుకోవచ్చు. కానీ ఇక్కడ కస్టమర్కి ఈ బ్లౌజ్ పర్ఫెక్ట్ ఉంది అని చెప్పినప్పుడు మనం ఏ విధంగా కట్ చేసుకోవాలో చూడండి. ఇక్కడ పైన ఒక పావించి వదిలేసేయండి. ఇది ఎందుకోసం అంటే మనం హెమ్మింగ్ కానీ పైపింగ్ కానీ వేసేసుకుంటాం కదా, అందుకోసం. ఇప్పుడు ఇది ఎక్కడి వరకు ఉంది? ఇక్కడ వరకు ఉంది కదా, ఇక్కడ వరకు మార్క్ చేసేసుకోవాలా అంటే కాదు. ఇక్కడ బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ మీరు అబ్జర్వ్ చేస్తే పైన పార్ట్ కింద పార్ట్, ఈ కింది పార్ట్ని పెద్ద పట్టి షేప్ బెల్ట్ అంటాం. ఇది ఎక్కడి వరకు ఉంది? ఇక్కడ వరకు ఉంది, అవునా? సో ఇక్కడ నుండి ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకు మార్క్ చేసేసుకొని దీనికంటే 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకోవాలి. ఇక్కడ 1 ఇంచ్ ఎందుకు ఎక్స్ట్రా తీసేసుకోవాలి అంటే ఇక్కడ మధ్యలో డాట్ స్టిచ్ చేసినాం కదా, డాట్ స్టిచ్ చేసినప్పుడు ఒక హాఫ్ ఇంచ్ లోపలికి వస్తుంది. అదేవిధంగా ఈ పైన భాగానికి ఇది కలిపి స్టిచ్ చేసినప్పుడు ఒక హాఫ్ ఇంచ్, అంటే ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ కలిపి మొత్తం 1 ఇంచ్ లోపలికి వస్తుంది కాబట్టి ఇక్కడ 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసేసుకోవాలి. నెక్స్ట్ అదేవిధంగా ఇటు సైడ్కి ఎక్కడ నుండి, ఇక్కడ నుండి ఇక్కడ వరకు తీసేసుకోవాలి. ఇదిగోండి పైన కుట్టు దగ్గర నుండి ఇక్కడ కుట్టు ఎక్కడి వరకు ఉంది, ఇక్కడ వరకు ఉంది. దీనికంటే ఎంత ఎక్స్ట్రా తీసుకుంటున్నా హాఫ్ ఇంచ్, ఎందుకంటే మధ్యలో డాట్ లేదు కాబట్టి హాఫ్ ఇంచ్. ఒకవేళ డాట్ ఉంటే ఎంత తీసుకోవాలి, అటు కూడా సేమ్ 1 ఇంచ్ తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఈ బ్లౌజ్ యొక్క భుజం దగ్గర నుండి ఇక్కడ కింద మెయిన్ డాట్ స్టిచ్ చేసి ఉంటుంది చూడండి, ఈ మెయిన్ డాట్ వరకు మనం పొడుగు అనేది కరెక్ట్గా తీసేసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా స్ట్రైట్గా పట్టేసుకొని ఎక్కడ తీసేసుకోవాలి అంటే షోల్డర్ దగ్గర తీసేసుకోండి. తీసేసుకొని ఇదిగోండి ఇక్కడ ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు ఈ విధంగా తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇక్కడ నుండి ఈ మెయిన్ డాట్ అనేది ఎంతవరకు ఉన్నది అనేది మనం కొలత బ్లౌజ్తో చెక్ చేసేసుకోండి. లేదు అంటే మన బ్లౌజ్ యొక్క నడుము కొలత ఎంత ఉంది, ఇదిగోండి ఫస్ట్ ఇక్కడ నుండి 2.5 ఇంచులకి మార్క్ చేసేసుకోండి. ఎందుకంటే చాలా వరకు కొలత బ్లౌజ్ అనేవి పర్ఫెక్ట్గా ఉండవు, కొందరికి సైడ్కి జరిగినట్టుగా, కొందరికి చాలా ప్రాబ్లమ్స్ అయితే చెప్తారు. అందుకోసం ఈ పాయింట్ గుర్తుపెట్టేసుకోండి. ఏ సైజ్ వాళ్ళకైనా ఫస్ట్ 2.5 తీసేసుకోండి. నెక్స్ట్ నడుము కొలత 30 కంటే తక్కువ ఉంటే 2.5 తీసేసుకోండి. నడుము కొలత 30 కంటే ఎక్కువ ఉంటే 2.75, నడుము కొలత 30 కంటే ఎక్కువ ఉండి హెవీ చెస్ట్ ఉంటే 3 ఇంచులు కూడా తీసేసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు నేను 2.75 ఇంచులు తీసేసుకుంటున్నా. ఈ విధంగా తీసేసుకొని ఇలా ఫోల్డ్ చేసేసుకోండి. ఇంకా కూడా మీకు పర్ఫెక్ట్గా కావాలి, నాకు ఎంత తీసుకోవాలి అని కనుక మీకు డౌట్ ఉంటే మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మీకు ఎంత తీసుకోవాలి అని నేను చెప్తాను. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఈ పాయింట్స్ని కలిపేసేసుకోండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత చాలామంది ఏమంటారు, హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ వస్తుంది అనేవాళ్ళు ఇక్కడ ఒక పావించి ఎక్కువ తీసేసుకోండి. పావించి ఎక్కువ తీసేసుకొని ఇలా క్రాస్లో కలిపేసేసుకోండి. అప్పుడు మీకు హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనం డాట్స్ మార్కింగ్ పెట్టేసుకుందాం. డాట్స్ ఏ విధంగా తీసేసుకోవాలి అంటే ఇట్లా స్ట్రైట్గా లైన్ తీసేసుకొని దీని యొక్క పొడుగు ఎంత తీసుకోవాలి అంటే 2.5 ఇంచులు తీసేసుకోండి. 2.5 ఇంచులు తీసేసుకోండి. బ్లౌజ్ యొక్క పొడుగు కనుక ఇంకెక్కువ ఉందనుకోండి, 15 ఇంచుల కంటే ఎక్కువ ఉంటే మీరు 3 ఇంచులు కూడా తీసేసుకోవచ్చు. ఇది మన మెయిన్ డాట్. ఇప్పుడు ఈ మెయిన్ డాట్ కుదిరింది అంటే బ్లౌజ్ అయితే ఆల్మోస్ట్ అంతా కుదిరేసినట్టే.
ఇప్పుడు ఇక్కడ డాట్ స్టిచ్ చేసుకున్నారు కదా, మళ్ళీ నెక్స్ట్ ఇక్కడ కూడా డాట్ స్టిచ్ చేయాలి కదా. ఇప్పుడు ఇది ఎంత ఉందో ఒకసారి చెక్ చేసేసుకోండి. ఇది ఎంతైనా ఉండనియండి, కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ సెకండ్ డాట్ అయితే స్టిచ్ చేసేసుకోవాలి. ఈ సెకండ్ డాట్ యొక్క పొడుగు ఎంత తీసేసుకోవాలి అని అంటే ఇది ఎంత తీసేసుకున్నాం మనం, 2.5 ఇంచులు తీసేసుకున్నాం కదా. సేమ్ ఇది కూడా 2.5 ఇంచులు తీసేసుకోండి. సైడ్కి మాత్రం పావు పావు ఇంచు మాత్రం తీసేసుకోవాలి. ఇక్కడ ఎక్కువ తీసేసుకున్నాం కదా అని ఇక్కడ కూడా తీసేసుకోవద్దు. ఓకే, ఇప్పుడు ఈ రెండు డాట్స్ స్టిచ్ చేసుకున్న తర్వాత ఎగ్జాక్ట్గా మనకి కార్నర్ లాగా అనిపించే దగ్గర మనము థర్డ్ డాట్ అయితే స్టిచ్ చేసేసుకోవాలి. ఒకవేళ ఫోర్త్ డాట్ అవసరం ఉంటే స్టిచ్ చేసేసుకోండి, అవసరం లేదంటే వదిలేసేయండి. ఇక్కడ మనకైతే అవసరం లేదు. నెక్స్ట్ అదే విధంగా ఈ డాట్ స్టిచ్ చేసినప్పుడు క్లాత్ అనేది ఎక్స్ట్రా లోపలికి వెళ్ళిపోతుంది కదా, అప్పుడు మనకి సైడ్ జాయిన్ చేసినప్పుడు ప్రాబ్లం అవుతుంది. సో ఆ విధంగా ప్రాబ్లం కావద్దు అనుకుంటే సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ అట్లా తీసేసుకొని ఇక్కడ నుండి ఇలా క్రాస్లో కట్ చేసేసుకోవాలి. అప్పుడు మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను చూడండి. ఫస్ట్ మనం నెక్ మార్క్ చేసేసుకోవాలి, నెక్స్ట్ చంక, నెక్స్ట్ హుక్స్ కాజా పట్టి యొక్క కింది భాగం ఎంత పొడుగు ఉంది, చంకలో ఎంత పొడుగు ఉంది, నెక్స్ట్ పైనుండి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు తీసేసుకోవాలి. ఆ విధంగా తీసేసుకున్న తర్వాత ఈ మెయిన్ డాట్ కోసం తీసేసుకోవాలి. నెక్స్ట్ డాట్స్ యొక్క పొడుగు మార్కింగ్ చేసేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్. ఇది సేమ్ యాజ్ గా కట్ చేసేసుకుందాం. ఇప్పుడు మనం బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కట్ చేసేసుకున్నాం కదా. ఈ బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కట్ చేసేసుకున్న తర్వాత దీనికి ఏం కావాలి, పెద్ద పట్టీలు కావాలి. మరి పెద్ద పట్టీలు ఎక్కడ కట్ చేసేసుకోవాలి అంటే క్లాత్ ఎక్కడైతే ఫ్రీ ఉంటుందో అక్కడైతే మనం పెద్ద పట్టీలు కట్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇక్కడ బొద్దు పార్ట్ ఉంది కదా, అందుకోసం ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకోండి, ఇది యూజ్ చేయొద్దు. నెక్స్ట్ ఇంకొకటి హాఫ్ ఇంచ్ డిఫరెన్స్తో ఇంకొక లైన్ డ్రా చేసినాం. ఇది ఎందుకోసం అంటే మనకి పైన భాగం మెయిన్ ఫ్యాబ్రిక్ ఉండాలి, లోపలికి లైనింగ్ ఉండాలి. అందుకోసం రెండు జాయిన్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ లోపలికి వస్తుంది కదా, అందుకోసం ఈ విధంగా తీసేసుకున్నాం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత దీని యొక్క పొడుగు ఎంత ఉందో అంత మార్కింగ్ అయితే చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత ఇదేంటి, ఒక సైడ్ ఏమో హుక్స్ కాజా పట్టి సైడ్, ఇదేమో సైడ్ జాయింట్ సైడ్ వచ్చేస్తాయి కదా. ఇప్పుడు ఈ హుక్స్ కాజా పట్టి సైడ్ దీని యొక్క పొడుగు వచ్చేసి మనము 3.5 ఇంచులు తీసేసుకున్నాం. ఇటు సైడ్కి సైడ్ జాయింట్ సైడ్ 3 ఇంచులు తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఈ మెయిన్ డాట్ అనేది హుక్స్ కాజా పట్టి నుండి ఎంత దూరంలో ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. ఎంత దూరంలో ఉంది, 4 ఇంచుల దూరంలో. సేమ్ అదే 4 ఇంచులు ఇక్కడ తీసేసుకొని ఈ ప్లేస్లో 2.25 ఇంచులకి మార్కింగ్ తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకుంటే మీకు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ అనేది షేప్ పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ విధంగా తీసేసుకున్నప్పుడు చాలామంది ఏమంటారు అని అంటే, ఇక్కడ మీకు రెండు ప్రాబ్లమ్స్ గురించి చెప్తాను చూడండి. కొందరేమో ఇక్కడ ముడత వస్తుంది అంటారు. షేప్ బెల్ట్ ముడత వస్తుంది అన్నప్పుడు ఏం చేయాలి అంటే ఈ ప్లేస్లో కొంచెం కిందికి తగ్గించుకోండి, అప్పుడు మనకి ముడత అనేది రాదు. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకుంటే ముడత రాదు. ఎవరికి వస్తుంది అంటే చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ముడత వస్తుంది. ముడత రావద్దంటే ఈ విధంగా తీసేసుకోండి. లేదు నాకు షేప్ బెల్ట్ యొక్క పొడుగు మొత్తం తగ్గించుకోవాలంటే 3, 2.5, 2 అట్లా తీసేసుకోండి. నెక్స్ట్ ఇంకొకటి ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో ఏమవుతుందంటే చెస్ట్ అనేది లూజ్గా ఉన్నది, టైట్గా పట్టేసినట్టుగా లేదు అని అంటే ఏంటి అంటే ఈ బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు అనేది ఎక్కువ అయితే అట్లా వస్తుంది. అప్పుడు ఏం చేయాలి, ఇక్కడున్న లైన్ని పైకి జరుపుకోండి. అప్పుడు కొంచెం తగ్గించుకుంటే మనకి చెస్ట్ అనేది లూజ్గా లేకుండా టైట్గా పట్టేసినట్టు ఉంటుంది. ఇంకొందరు ఏమంటారంటే పైన చెస్ట్ పార్ట్ టైట్గా ఉంటుంది, ఈ కింద ఉన్న షేప్ బెల్ట్ దీనిపైకి ఎక్కువ వస్తుంది అని చెప్తారు. దాని అర్థం ఏంటంటే ఈ పైన ఉన్న ప్లేస్ సరిపోవడం లేదు అని. అప్పుడు ఏం చేయాలి, ఇక్కడున్న లైన్ కంటే కొంచెం కిందికి పెంచుకోవాలి. మరి ఎందుకు ఈ ప్రాబ్లమ్స్ వస్తాయి అని అంటే మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం పొడవు అవసరం ఉన్న దానికంటే ఎక్కువగానే తక్కువగానే తీసేసుకుంటే ఈ ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి. నెక్స్ట్ ఏంటి, ఇక్కడ హుక్స్ కాజా పట్టీలు. హుక్స్ కాజా పట్టీలు ఎక్కడ ఉంటే ఇదిగోండి ఈ ప్లేస్లో హుక్స్ కాజా పట్టీలు కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్.